T S M six news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం రుస్తుంపేట గ్రామంలో స్థానిక సంస్థ ఎన్నికల్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఈటూరి వర్ష సుదీప్ ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యూత్ ప్రోత్సాహంతో ముందుకెళ్లడం జరుగుతుందని అన్నారు. గ్రామంలోని ప్రజలు, పెద్దలు అందరూ తమకు సానుకూలంగా స్పందిస్తున్నారని, గతంలో ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టామని, తనకు అవకాశం ఇస్తే గ్రామంలో అభివృద్ధి పనులు చూసి చేసి చూపిస్తారని ఈ సందర్భంగా వారు హామీ ఇచ్చారు. డిసెంబర్ పదిహేడున జరిగే ఎన్నికల్లో ఉంగరం గుర్తుకు తమ అమూల్యమైన ఓటు వేసి సర్పంచ్ అభ్యర్థి ఈటూరి వర్ష సుదీప్ ను భారీ మెజారిటీతో గెలిపించగలరని ఈ సందర్భంగా వారు ప్రజలను విన్నవించారు.
నమస్కారం. నేను మీ ఈటూరి వర్షా సుధీర్. నేను రుస్తుంపేట గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటుని ఉంగరం గుర్తుకు వేయగలరని కోరుకుంటున్నాను. ఉంగరం గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపియండి. సర్పంచ్తో పాటు వార్డు మెంబర్లను కూడా గెలిపియాలని కోరుకుంటున్నాము. గతంలో మేము చాలా పనులు చేశాము. ముందు కూడా అన్ని పనులు చేస్తామని కో మీకు హామీ.
హామీ.
సర్పంచ్తో పాటు వార్డు మెంబర్లను కూడా గెలిపియాలని కోరుకుంటున్నాము. ముందు కూడా మేము చాలా పనులు చేశాము. ఇంకా ముందు ముందు కూడా మేము పనులు చేస్తామని హామీ ఇస్తున్నాము. అందరూ ఉంగరం గుర్తుకు ఓటేయండి. మన గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం.
అంద అందరికీ నమస్కారం. మాది రుస్తుంపేట గ్రామం. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మా భార్య వర్ష సుదీప్లని బలపరచడం జరిగింది. మేము యూత్ ప్రోత్సాహంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. గ్రామంలో పెద్దలు అందరూ కలిసి మమ్మల్ని గెలిపిస్తామని గట్టిగా చెప్తున్నారు. వాళ్ళ ప ప్రాబల్యంతో గెలిస్తే మేము ఊర్లో ఉన్న అన్ని పనులని దగ్గరుండి చేసుకొని ప్రతి ఒక్కరి ఇంటికి వాళ్ళ తోడ్పాటుగా ఉంటామని మనవి చేసుకుంటున్నాం. అలాగే ఊర్లో గ్ర గతంలో చాలా పనులు చేసాం. సీసీ రోడ్లని, ట్యాంక్ అని, మిషన్ భగీరథ పనులని, మిషన్ కాకతీయ పనులని, ఈ డ్రైనేజ్ పనులని చాలా పనులు చేసినాం. ఆ పనులు చేసిన ఎక్స్పీరియన్స్ మాకున్నది. ఆ ఎక్స్పీరియన్స్తో గెలిచిన తర్వాత మరిన్ని పనులు తీసుకొచ్చి ఇంకిన్ని పనులు చేసి మన మా ఊరిని అభివృద్ధి పథంలో నడిపిస్తామని ఈ గ్రామస్తులకు వినయం చేసుకుంటున్నాం.
గ్రామస్తులందరూ ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాం. మా గ్రామంలో ఇంతవరకు ఒక ఐదు నుంచి ఆరు కమ్యూనిటీ హాల్ ఆల్రెడీ మేము కట్టి ఉన్నాం. ఇంకా రెండు మూడు కమ్యూనిటీ హాల్లకు డిమాండ్ ఉన్నది, అది కూడా కట్టిస్తామని హామీ ఇస్తున్నాం. అలాగే కొన్ని వాడలలో సీసీ రోడ్డు, ప్రస్తుతం ఇక్కడ పోషమ్మ గుడి దగ్గర ఉన్నాం. పోషమ్మ గుడి దగ్గర కూడా సీసీ రోడ్ డిమాండ్ ఉంది, ఇది కూడా చేస్తామని అందరికీ చెప్తున్నాం. ఆ ఊర్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది లేదు, దాన్ని తీసుకురావాలి. మొత్తం ఓపెన్ డ్రైనేజ్ మొత్తం అండర్ గ్రౌండ్ క్లోజ్ డ్రైనేజ్గా మార్చాలనేది మా ధ్యేయం. అలాగే బ్యూటిఫికేషన్, క్లీన్నెస్ అన్నిటినీ డెవలప్మెంట్ పదంలో వంచాలి, పెట్టాలని మా ఉద్దేశం. ప్రజలలో మంచి ఆదరణ వస్తుంది మాకు ఈ పనులు చెప్తుంటే. ప్రజలు కూడా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు, మాపై భారం మరింత పెట్టే ప్రయత్నం చేస్తున్నారు పనులు చేయమని. ఈ దేవుని దయ వల్ల మాకు అవకాశం వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ పనులు మర్చిపోకుండా తొమ్ వందకు వంద శాతం చేయడానికి మా కృషి ఉంటుంది. మా మా యొక్క ఉంగరం గుర్తుకు ఓటేసి అంద మా అందరినీ అందరి ఆశీర్వాదంతో మా ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. అలాగే మా వార్డు సభ్యులను కూడా గెలిపించాలని కోరుకుంటున్నాం. రుస్ రుస్తుంపేట్ యువతకి ఒకటే మెసేజ్ ఇవ్వదలుచుకున్నా, ఇది మొదటి యువతకి మొదటి అడుగు. మీ అందరి సహకారం ఉంటే మనం రేపొద్దున యువత, పెద్ద మనుషులు, ఊర్లో గ్రామస్తులు అందరినీ కలుపుకొని ఊరి అభివృద్ధి కోసం పాలుపడదాం, కృషి చేద్దాం. మీ అన్ మీ అందరినీ కలుపుకొని పనిచేయడం నా బాధ్యత. గ్రామస్తులందరికీ, పెద్దలకు, చిన్నలకు, అక్కలకు, వదినలకు మేము విన్నవించేది ఒకటే, మీ యొక్క అమూల్యమైన ఉంగరం ఓటుని ఉంగరం గుర్తుకు వేసి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మీ యొక్క వార్డు సబ్ వార్డు సభ్యులను కూడా మా మా యొక్క మేము బలపరిచిన వార్డు సభ్యులను కూడా గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.